కుంభరాశి వారికి ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖులలో ఏ విషయాలు జరగబోతున్నాయి, నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది, కుంభరాశి వారు వినబోతున్న శుభవార్తలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం కుంభరాశి వారు అందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. కుంభరాశి అంటే రాశి పరంగా చూసుకుంటే పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశి వారు చూడటానికి చాలా డీసెంట్గా ఉంటారు, చాలా నెమ్మదిగా ఉన్నట్లుగా చాలా సైలెంట్గా ఉంటూ ఉంటారనమాట. ఈ కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే ఎందుకు ఇంత అదృష్టవంతులు అని చెప్పి చెప్పవలసి వచ్చింది అంటే కనుక వీరి యొక్క బిహేవియర్ కానీ, వీరి యొక్క నడవడిక కానీ, వీరి యొక్క మాట తీరు కానీ, వీరి యొక్క పద్ధతి కానీ, వీరు కష్టం చేసే పని అంటే వీరు కష్టపడే ఆ తత్వం ఏదైతే ఉంటుందో అసలు వీరి మెంటాలిటీనే వేరండి. నిజం చెప్పుకోవాలి అనుకుంటే వీరి యొక్క మెంటాలిటీనే వీరు వేరు. వీరికి వీరే సాటి, వీరికి వీరే తెలివి కలవాళ్ళు. అసలు ఈ మాటలు కూడా సరిపోవు. అట్లా చెప్పుకోవాలి అనుకుంటే కుంభరాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారు. చిన్నప్పటి నుంచి కూడా ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలని అనుభవించారు కుంభరాశి వారు. ప్రతి కష్టాన్ని చూసి దేనికి భయపడలేదు. ప్రతి కష్టం నుంచి కూడా ఒక్కొక్క పాఠాన్ని ఒక్కొక్క పాఠాన్ని నేర్చుకొని ఆ కష్టం యొక్క విలువని తెలుసుకొని ఆ కష్టం ఎందుకు వస్తుందా, మళ్ళీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలా అని చెప్పి జాగ్రత్తలు తీసుకొని ఏ కష్టాన్ని కూడా వారి దగ్గరికి రాకుండా ఉండడానికి ఎటువంటి పనులు చేయాలో అన్నీ కూడా చాలా తెలివిగా చేస్తూ ఉంటారనమాట. కుంభరాశి వారికి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, మేము ఎవ్వరి కింద లొంగి బ్రతకకూడదు, మాదెప్పుడూ కూడా పై చేయిగానే ఉండాలి, మేమెప్పుడూ కూడా వేరే వారికంటే పై స్థాయిలో ఉండాలి, మాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు, మాకంటూ ఒక ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఇవ్వాలి, నలుగురిలో మేము స్పెషల్ అని చెప్పి చెప్పించుకోవాలి అని వీరికి ఎక్కువగా ఆశ కోరిక అయితే ఉంటాయన్నమాట. కేవలం ఆశ కోరిక ఉండటమే కాదు, దానికి తగ్గట్లుగా ఈ కోరికలన్నింటినీ కూడా నెరవేర్చుకోవడం కోసం ఎంతో కష్టపడి పనిచేస్తారు. ఏ వృత్తిలో ఉన్నవారైనా, ఏ ఉద్యోగంలో ఉన్నవారైనా కుంభరాశి వారు ఏ పనిలో ఉంటే ఆ పనికి సంబంధించి ఒక స్పెషల్ టాలెంట్ని అయితే సంపాదించుకుంటూ ఉంటారనమాట. వీరికున్న ఇంత తెలివైన తత్వానికి చాలా నిజాయితీ పరులు అని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎదుటి వారికి సాయం చేయడానికి ఎప్పుడూ కూడా ముందుంటారు. ఎదుటి వారి కష్టంలో ఉన్నారు అంటే ఆ కష్టం ఏం చేస్తే వారికి తీరిపోతుందా అని చెప్పి దానికి తగ్గ సలహానిచ్చి వారిని కష్టం నుంచి చాలా తేలికగా బయటపడేస్తూ ఉంటారనమాట. కుంభరాశి వారు చూడటానికి చాలా డీసెంట్గా, చాలా సైలెంట్గా కనిపిస్తూ ఉంటారు. కానీ వీరు వీరితో మాట్లాడటం అనేది చాలా కష్టం. ఏలికేస్తే కాలికేస్తారు, కాలికేస్తే ఏలికేస్తారనమాట. అంత తెలివైన చురుకైన మనస్తత్వం కలిగిన వారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట.
కుంభరాశి వారు ఎవరినైనా కానీ వారి దగ్గరికి వస్తే వీరెందుకు వచ్చారు, ఏం మాట్లాడటానికి వచ్చారు, నా నుంచి ఏం ఆశించడానికి వచ్చారు అని చెప్పి వెంటనే పసిగట్టగలిగే మనస్తత్వం కలిగిన వారు. కాకపోతే కొంచెం మొహమాటం ఉంటుంది వీరికి, కొంచెం బెరుకుతనం ఉంటుందన్నమాట. ఆ మొహమాటం బెరుకుతనం వీరికి పుట్టుక నుంచి వచ్చి ఉంటాయి కాబట్టి అవంత తేలిగ్గా పోవు. కాకపోతే అవి ఏవి కూడా వీరి ఎదుగుదలకి కా అడ్డంకులుగా ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఏదన్నా కానీ వీరి మీదకు వస్తే ఎదుటి వారిని ఒక మాట అడగాలి అన్నా కడగాలి అన్నా కానీ వీరికి వీరే సాటి, చాలా డేర్ అండ్ డాషింగ్గా అడిగేస్తూ ఉంటారు. కానీ కొంచెం పిరికితనం అని అనుకుంటాం, కానీ పిరికితనం అది ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటుంది అంటూ ఉంటారు కదా, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా తెలిసిన వాడే నిజమైన మనిషి అని చెప్పి ఆ టైపుకి చెందిన వాళ్ళని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే వీరిని కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి ఇప్పుడు ఇబ్బంది పెడుతూ ఉన్నాయండి. కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, కొంచెం ఒళ్ళు నొప్పులు, కొంచెం కీళ్ళ నొప్పులు, కొంచెం ఆ యొక్క అంటే ఒళ్ళంతా నొప్పులుగా అనిపించుతూ ఉండడము, కొంచెం మైగ్రేన్ నొప్పి, ఇవన్నీ కూడా వీరిని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. అవన్నీ కూడా ఇబ్బందులు పూర్తిగా తొలగిపోయే రోజులైతే వచ్చేసాయి. వీరి ఆరోగ్యం కూడా అనుకూలించబోతుందన్నమాట. ఇప్పుడు ఈ ఉగాది కొత్త సంవత్సరం వెళ్ళిన దగ్గర నుంచి వీరి జాతకంలో ఏదైనా దోషాలున్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం అయితే ఉందన్నమాట. కుంభరాశి వారు ఇకపై నుంచి అంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చేమల్లాగా డబ్బులు ఉండడం కానీ, డబ్బుకు లోటు లేకుండా ఉండడం ఇదంతా కూడా జరగబోతుందన్నమాట. ఏదన్నా కానీ రుణాలున్నా అప్పులున్నా కానీ ఆ అప్పులన్నీ తీరే మార్గం అయితే కనిపించబోతుందన్నమాట. ఆ అప్పులన్నీ కూడా తీర్చేసుకుంటారు. అంతేకాకుండా ఇక కుంభరాశి వారి విషయానికి వస్తే కుంభరాశి వారు ఎప్పుడూ కూడా పై చేయిగానే ఉంటారు. ఎదుటి వారికి ఇచ్చే స్టేజ్లోనే ఉంటారు తప్ప చెయ్యి చాచి ఆ యొక్క వస్తువులు కానీ డబ్బు కానీ ఏదైనా కానీ తీసుకునే స్టేజ్లో ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే కొన్ని రకాలైన మానసిక సమస్యలు, నిద్ర సరిగ్గా పట్టకపోవడము, ఏదో కోల్పోయినట్లుగా ఉండటము, ఏదో చేజార్చుకున్నానేమో అన్నట్లుగా ఉండటం, ఇటువంటి మానసిక సమస్యలతో కొంచెం ఇప్పుడు సతమతమైపోతూ ఉన్నారండి. ఆ మానసిక సమస్యలు కూడా పూర్తిగా దూరం అయిపోయే రోజైతే ఈ ఉగాది వెళ్ళిన దగ్గర నుంచి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరు తీసుకునే నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయంటే కనుక ఏదైనా కానీ వీరు ఒక నిర్ణయాన్ని వెంటనే సెకండ్లలో తీసుకోరు, కొంచెం ఆలోచిస్తారు, దాని గురించి పరిశోధనలు చేస్తారు, దాని గురించి తెలిసిన వారిని అడుగుతారు, వారేం సలహా చెప్తారా అని చెప్పాడు కనుక్కుంటారు, మళ్ళీ ఇంకొకరిని అడుగుతారు. అట్లా ఏదైనా కానీ అంత ఈజీగా ఒప్పుకోరు, అంత ఈజీగా చెయ్యరు. ఒక్కసారి అది ఒప్పుకున్నారు, అది ఈజీగా చేసే రకంగా ఉన్నారంటే వీరికి అది హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడేలా అయి ఉండాలి. అంతేకాకుండా ఏదైనా కానీ వీరికి నచ్చింది అంటే అది వీరొక్కరికి మాత్రమే నచ్చటం కాదు, వీరికి నచ్చింది పది మందికి కూడా నచ్చుతుందన్నమాట.
అంత టాలెంటెడ్ పర్సన్ అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట కుంభరాశి వారిని. కాకపోతే ఇప్పుడున్న మానసిక సమస్యల వల్ల కొంచెం దెబ్బతిన్నారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇకపై అటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా హ్యాపీగా వీరి లైఫ్ అనేది ఉండబోతోంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరు వినవాలనుకుంటున్న వీరు వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటి అంటే కనుక, ఈ ఉగాది వెళ్ళిన దగ్గర నుంచి వీరికి బంగారం కొనడం అనేది ఆసక్తి ఎక్కువగా చూపిస్తారు. ఇది ఒక శుభవార్త. ఎందుకంటే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఒక సేవింగ్స్కి బంగారం మీద పెట్టారు అంటే ఇప్పుడు గోల్డ్ రేటు కూడా బాగా పెరగబోతుంది, పెరుగుతూ ఉంది మనం చూస్తూ ఉన్నప్పటికీ కూడాను. ఆ యొక్క గోల్డ్ కొనడానికి ఎక్కువ ఆసక్తి, ఇంట్రెస్ట్ చూపించి అంటే ఏదైతే సొమ్ము పొదుపు చేసుకున్నారో ఆ పొదుపు చేసిన సొమ్ముని బంగారం మీద ఇన్వెస్ట్ చేయబోతున్నారు. బంగారం వీరింటికి రాబోతుందన్నమాట. ఇది ఒక శుభవార్త అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అంటూ ఉంటాం. ఆరోగ్యాన్ని మించిన భాగ్యం ఈ ప్రపంచంలో ఇక ఏదీ లేదు అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాము. అటువంటి ఆరోగ్యాన్ని అయితే వీరు పొందబోతున్నారనమాట. వీరికి ఉన్న శనిగ్రహ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి, వీరి జాతక దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి, వీరు పట్టిందల్లా కూడా బంగారం అయ్యే రోజైతే రానే వచ్చిందండి. శని దోషం, ఏలినాటి శని ప్రభావం వల్ల ఇప్పటి వరకు ఎన్నో కష్టాలనేవి వీరు పడ్డారు. ఆ కష్టాలన్నింటినీ కూడా పూర్తిగా తీసివేసి, అంటే అసలు పూర్తిగా మర్చిపోయి ఇప్పుడు ఈ కొత్త ఫ్యూచర్ని కొత్తగా, అంటే ఈ కొత్త సంవత్సరం నుంచి కొత్తగా మొదలు పెడతారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరు చేస్తున్న పనుల్లో కానీ ఉద్యోగాల్లో కానీ ఒక గొప్ప ప్రగతి అనేది రాబోతుందన్నమాట. ఏ పని చేసినా కూడా ఆ పనిలో మీకు అభివృద్ధి అనేది బాగా దక్కుతుంది. మీరు రూపాయి సంపాదించే దగ్గర పది రూపాయలు అనేవి సంపాదిస్తారనమాట. ప్రైవేట్గా చేస్తున్నా, గవర్నమెంట్ పరంగా చేస్తున్నా, ఎలా చేస్తున్నా కానీ రూపాయి సంపాదించే దగ్గర పది రూపాయలు అయితే ఖచ్చితంగా వస్తాయి. డబ్బుకు దిగులుండదని చెప్పి చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా కూడా మొత్తం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ వాతావరణం కూడా మీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కువ ఎక్కువగా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా కుంభరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కూడా వీరి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది రాబోతుంది. ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ ఎగ్జామ్స్లో వీరు ఆశించిన మార్కుల కంటే కూడా ఎక్కువ మార్కులతో విజయాన్ని పొందే ఇదైతే ఉందండి. కాకపోతే కొన్ని అంటే కొన్ని చిన్న చిన్న మానసిక ఇబ్బందులతో కుంభరాశి వారు బాధపడుతూ ఉంటారని చెప్పి ఇందాక కూడా చెప్పాను కదా. నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. దీపపు వెలుగులో మీ యొక్క చీ అంటే ఆ చీకటిని పూర్తిగా చీల్చుకొని వెలుగు అనేది వస్తుందన్నమాట. అలా మీ యొక్క మానసిక సమస్యలన్నీ కూడా పూర్తిగా దూరం అయిపోతాయి. మీరు దీపారాధన చేసేటప్పుడు ఆ దీపారాధనలో ఒక లవంగం వేయడం కానీ, ఒక యాలుకను వేయడం కానీ ఇలా వేసి కనుక దీపారాధన చేస్తే మీకున్న మానసిక సమస్యలు పోయి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి మీకు ఒక ప్రశాంతకరమైన వాతావరణం అనేది ఏర్పడుతుందన్నమాట. కుటుంబంతో సంతోషకరమైన వాతావరణం, పిల్లలతో చాలా బాగుంటుంది, చుట్టుపక్కల వారితో చాలా బాగుంటుంది, అంతా అనుకూలంగా ఉంటుందన్నమాట.
కొత్తగా అంటే కొత్త రకమైన ఆదాయ మార్గాలు కూడా వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి కుంభరాశి వారికి. కాబట్టి ఇప్పటి నుంచి మీకు అంతా కూడా మంచే జరుగుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇటు కుటుంబ పరంగా చూసుకున్నా, ఇటు బిజినెస్, చిన్న బిజినెస్ అయినా పెద్ద బిజినెస్ అయినా, బిజినెస్ పరంగా చూసుకున్నా విద్యార్థులకైనా కానీ అందరికీ కూడా అనుకూలంగా ఉంది. ఎటువంటి ఇబ్బందులు అయితే లేవు, ఎటువంటి కష్టాలు అయితే ఏమీ లేవు, ఎటువంటి నష్టాలు అయితే ఏమీ లేవు. ఇంతకంటే ఏం కావాలి చెప్పండి? వీరికున్న తెలివితేటలకు తగ్గ ప్రతిఫలం అనేది లభిస్తుంది, తగిన గుర్తింపు అనేది లభిస్తుంది. ఇటు సంఘంలో మర్యాద గౌరవాల గౌరవ మర్యాదలు అనేవి లభిస్తాయి. ఇక కుంభరాశి వారికి ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖుల్లో ఏ విధంగా ఉంటుందో మనం గోచారం ప్రకారం అయితే ఇప్పుడు తెలుసుకుందాము. ఇరవై ఒకటో తారీఖు ఉదయం నుంచి మధ్యాహ్నం నాలుగు గంటల వరకు కొంచెం బిజీగా ఉంటారు, వర్క్ టెన్షన్లో ఉంటారు. వర్క్ని ఎంత కష్టపడైనా కానీ కంప్లీట్ చేసేస్తారు, వర్క్నంతా కూడా ముగించుకోగలుగుతారనమాట. చాలా హ్యాపీగా స్మూత్గా ఆ రోజైతే గడిచిపోతుంది. వర్క్ పర వర్క్కి సంబంధించి ఆర్థిక లాభాలు చాలా బాగుంటాయి. కుటుంబ పరంగా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. అది ఒకరినొకరు అర్థం చేసుకునే మనస్తత్వం ఉంటుంది. ఒకరికొకరు సపోర్టివ్గా ఉంటారు. విద్యార్థుల పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, పెద్దలకు కూడా చాలా బాగుంటుంది. ప్రయాణాలు ఏవి కూడా ఈరోజు ఉండవని చెప్పి చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఈరోజు హ్యాపీగా చాలా స్మూత్గా రోజైతే గడిచిపోతుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఇరవై రెండో తారీఖు ఉదయం నుంచి ఈరోజు కూడా సేమ్ మధ్యాహ్నం నాలుగు గంటల వరకు బిజీగా ఉంటారండి. వర్క్ టెన్షన్లో ఉంటారు. వర్క్కి సంబంధించి ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా పూర్తి చేస్తారు. ఎటువంటి పెండింగ్లు అయితే ఉండవు. ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంటుంది. లాభాలు బాగా వస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో. ఉద్యోగంలో మీ యొక్క పై అధికారుల చేత ప్రశంసలు అయితే పొందుతారు. ఈరోజు ఊరి ప్రయాణం తగిలే అవకాశం ఉంది. బంధుమిత్రుల కలయిక మీకు ఆనందాన్ని ఇస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది. విద్యార్థులకు కూడా చాలా మంచిగా అనుకూలిస్తుందండి ఈరోజు. ఇంకా వచ్చేసేసి ఊరి ప్రయాణాలు తగిలే అవకాశం అయితే కనిపిస్తుంది. ఊరు వెళ్ళేటప్పుడు కొంచెం రోడ్డు దాటేటప్పుడు రో అంటే రోడ్డును దాటేటప్పుడు కొంచెం చూసుకొని రోడ్డు దాటండి. మీ జేబులో ఒక చిన్నుల పైన ఉంచుకోండి. దీనివల్ల మీకు ప్రయాణాలు అనేవి చాలా సుఖంగా జరుగుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఈరోజు కూడా పెద్ద నష్టాలు, కష్టాలు, ఇబ్బందులు, దుఃఖాలు ఇవేమీ లేవండి. హ్యాపీగా స్మూత్గా రోజైతే గడిచిపోతుంది. రియల్ ఎస్టేట్ వారికి, లవర్స్ కూడా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. ఎటువంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా ఈరోజు అయితే గడిచిపోతుందండి. ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖులు ఏ విధంగా ఉంది అని చెప్పి మీరు తెలుసుకున్నారు కదా. మరి కుంభరాశి వారికి అయితే జరగబోయేది ఇదేనండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.